హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? బృందావనం వెళ్ళామని చెప్పాను కదా, ఇది ఇంకో వీడియో అండి. ఆల్రెడీ లాంగ్ వీడియో మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను, ఎవరన్నా చూడకుండా ఉంటే వెళ్ళి ఒకసారి ఆ వీడియో చూడండి. ఆ వీడియోలో బయట వ్యూ అంతా ఉంటుంది. ఆ తర్వాత బయట అంతా చూసుకున్న తర్వాత ఇది వచ్చేసి లోపల ఈ విధంగా ఉంటుంది. మేము సెవెన్కి వెళ్ళాము. సెవెన్కి వెళ్తే బయటంతా చూసుకొని ఈ విధంగా లోపలికి వచ్చే లోపలికి స్వామి స్వామివారికి హారతిస్తూ ఉన్నారు. హారతి అయ్యో దేవుణ్ణి చూడకుండా వెళ్ళిపోతున్నామే అనుకున్నాను, కానీ కొంతసేపటికి ఆ హారతి అయిపోయి ఓపెన్ చేశారు. దేవుడైతే మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడంతా చూసారంటే ఆ డిజైన్ చూసారంటే ఆ శిల్పాలు, ఆ డిజైన్ అంతా ఎంత అద్భుతంగా ఉందంటే, మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే ఈ షాండ్లియరు. ఎవరు చూసినా కూడా ఎంతసేపు ఫోటోలు వీడియోలే అండి. లోపలికి వచ్చి ఆ దేవుణ్ణి చూసారా, దేవుడు ఎంత బాగున్నారో ఇక్కడ అండి. ఇప్పుడే ఆయనకి హారతి అయింది. హారతి అయిన తర్వాత కర్టెన్ ఓపెన్ చేశారు. ఈ విధంగా ఉన్నారు స్వామివారు. ఎవరు చూసినా కూడా మామూలుగా అయితే వీడియో తీయొద్దు అంటారు, కానీ మే చాలామంది తీయలేదు. మేము ఆ సెక్యూరిటీ గార్డ్ని అడిగాము. అడిగితే ఫో వీడియో తీసుకోవచ్చా అంటే పర్లేదు తీసుకోండి అని చెప్పాడు. సరే అని చెప్పి మీకు చూపిద్దామని చెప్పి ఆ వీడియో తీసుకున్నాము. చూసారా, అది కూడా దూరం నుంచి తీసుకున్నాం వీడియో. ఓకే అండి, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. ఇంతే అండి బృందావనం వీడియో. నెక్స్ట్ శ్రీకృష్ణ జన్మస్థలానికి వెళ్ళాము. అక్కడ వీడియో అలౌడ్ లేదు, అందుకే నేను వీడియో తీయలేదు.